హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే వన్ మోర్ కిచెన్ టిప్ అనమాట. సో నేనైతే ఈరోజు గట్టిగా రాయిలాగా ఉన్న బెల్లాన్ని ఈజీగా ఎలా పౌడర్ చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. మనం నార్మల్గా బెల్లం అంటే ఎక్కువ స్వీట్స్ రెసిపీస్ అట్లాంటివి చేసుకుంటాం కదా. సో టైంకి సడన్గా మనం పౌడర్లా కావాలంటే అది కాదు. మళ్ళీ మనం దేంతో పగలగొట్టినా అది గమ్మి గమ్మిగా అయిపోతుంది, కానీ పౌడర్లా అయితే కాదండి. సో ఎంత గట్టి బెల్లాన్ని అయినా పౌడర్లా ఎలా చేయాలనేది మనకి ఈరోజు ఈ వీడియోలో చూడొచ్చు మీరు. సో నేను ఇంతకు ముందు ఈ ఒక 1 kg బుట్ట ఉండే అనమాట నా దగ్గర. అది నేను చాక్తో కట్ చేసినప్పుడు గట్టిగా ఉండే అండి, అసలు ఎంతకు కట్ అవ్వలేదు. సో నాకు ఇంకా ఇదంతా సెట్ అవ్వదు, ఇలాంటిది ఏదైనా చేయాలనేసి మీకు కూడా షేర్ చేద్దామనేసి చూపిస్తున్నాను. సో వీడియోని అయితే చూసేయండి స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే ఒక గిన్నె పొయ్యి పైన పెట్టుకొని దాని లోపల ఒక ప్లేట్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్ బోర్లించుకోవాలండి. తర్వాత ఆ ప్లేట్ పై నుండి మరొక ప్లేట్ ఇలా తెరలా పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక తీసుకున్న బెల్లం ఉంది కదా, అది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దానిపైనుండి ఒక మూతతో కవర్ చేసేయాలండి. ఇలా కవర్ చేశాక ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం 5 మినిట్స్ నేను చెప్పినట్టుగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గిన్నెని బయటకు తీసి వన్స్ చూస్తే ఇలా బెల్లం అనేది కొంచెం హీట్ కదా కరిగినట్టు ఉంటుంది అనమాట, ఇలా వీడియోలో చూపించిన విధంగా. సో ఏం పర్లేదండి, అది గట్టిగా అయిపోతుంది కాసేపు అయ్యాక. ఇప్పుడైతే ఒకసారి చూడండి వీడియోలో నేను చూపిస్తున్నట్టు అది ఎంత పొడిగా అయిపోయిందో. మనం చేయితోటి జస్ట్ ఇట్లా అంటేనే ఇట్లా వచ్చేసింది అనమాట. సో నేనైతే ఇప్పుడు బెల్లాన్ని ఆ గిన్నెలో నుండి బయటికి తీసాను. ఇప్పుడు చాక్తో ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి, ఈజీగా వస్తుందండి. నేనైతే అసలు ఎలాంటి ప్రెషర్ పెట్టలేదు. సో చాక్తోనే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు వెపన్స్ అనుకోండి, అలాంటివి యూజ్ చేస్తూ కూడా దీన్ని పౌడర్లా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను, సో చూసేయండి. నేను అయితే ఇప్పుడు మనం ఆలు, సొరకాయ ఇట్లాంటి పొట్టు తీసే పీలర్ ఉంటుంది కదా, దాంతో కూడా పీల్ ఇలా పీలర్ ఏమంటారు పీల్ చేసేలాగా చేశానండి. అలా కూడా ఈజీగా వచ్చిందండి. అసలు మనం ఆలూని పీల్ చేసేటప్పుడు ఎంత ప్రెషర్ పెడతామో అందులో ఒక 20% కూడా పెట్టాల్సిన అవసరం లేదనమాట. సో చాలా బాగా పౌడర్ లాగానే వచ్చింది.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా యూజ్ చేశాను నేను, అది కూడా చూపిస్తాను. అదేంటంటే మనం నార్మల్గా కొబ్బరిని తురుము చేస్తాం, క్యారెట్ తురుము చేస్తాం కదా, అలాంటి దాంతో కూడా మనం బెల్లాన్ని తురుముకోవచ్చు. ఇంకా చిన్నగా కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా యూజ్ చేసుకోండి. లేదు మాకు చాకు పీలర్ ఇలాంటివి సరిపోతుంది అనుకుంటే వాటితోటి యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇది బెల్లం పట్టుకొని తురమడం అంటే కొంచెం చేయి నొప్పి పెడుతుంది అనేసి చాక్తోనే చేసేసాను కంప్లీట్గా. ఎందుకంటే అది చెయ్యి అంటే కొంచెం పెద్ద పెద్ద ఉండలుగా వచ్చినా కూడా చేయితో నలిపేస్తే పోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. సో అందుకే నేనైతే చాక్ తోటే బెల్లం మొత్తాన్ని ఒక 5 మినిట్స్లో కంప్లీట్ పౌడర్ చేసేసానండి. చూడండి, 2 మినిట్స్లో నేను హాఫ్ చేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఈ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఇలా రాలుతుందో అసలు ప్లేట్లోకి బెల్లము. అసలు నాకైతే భలే నచ్చిందండి ఈ టిప్ అయితే. మీరు కూడా ట్రై చేయండి వన్స్. ఎందుకంటే అప్పటికప్పుడే స్వీట్స్ చేసుకుందాం అనుకుంటే మనం అప్పటికప్పుడు ఈ బెల్లాన్ని గట్టిగా ఏమంటారు వేటితోడన్నా కొట్టేసి పెద్ద పెద్ద రాళ్ళుగా ఉంటే దాన్ని కరగబెట్టి ఇదంతా పెద్ద ప్రాసెస్. సో ఇలా ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ఈజీగా మీకు స్వీట్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. అలాగే పాకాలు అలాంటివి ప్రిపేర్ చేస్తారు కదా, అలాంటివి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు పెద్ద ఉండలాగా పడింది కదా, దానిని మనం చేయితోటి గట్టిగా నలిపేసుకుంటే అది పౌడర్ అయిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు దాంతో. ఈవెన్ అలా ఉన్నా కూడా మనం పాకం చేసుకున్నప్పుడు మనం హీట్ పెట్టేస్తే అది ఆటోమేటిక్గా ఏమంటారు కరిగిపోతుంది. సో ఫైనల్గా నాకైతే ఇలా వచ్చిందండి. సో పెద్ద పెద్ద ఉండలు నేను ఎలా నలిపేస్తున్నానో చూడండి వీడియోలో. ఈజీగా నలిపేయొచ్చండి, మొత్తం పౌడర్ లాగా అయిపోతుంది. ఒక 2 మినిట్స్ గాలికి పెడితే అది కంప్లీట్ పౌడర్ లాగా అయిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం అతుక్కున్నట్టు ఉంటుంది, ఎందుకంటే మనం వేడి చేసాం కదా. ఫైనల్గా నాకైతే బెల్లంతో పౌడర్ అయితే నేను ఇలా చేసేసుకున్నానండి. దీనిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో లేదంటే ఏదైనా మనకి అవైలబుల్ ఉన్న ఏదైనా బాక్స్లో క్యాప్తో కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది అండి ఈరోజు మన టిప్. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.